హైదరాబాద్లో బాలుడి కిడ్నాప్ కలకలం రేపింది. గంటల వ్యవధిలోనే బాబుని 5 లక్షలకు అమ్మేశారు. Alert అయిన పోలీసులు 10 గంటల్లోనే కిడ్నాప్ కేసును ఛేదించారు. ఆ బాబును క్షేమంగా తల్లి ఒడికి చేర్చారు.
హైదరాబాద్లో కిడ్నాప్ అయిన రెండేళ్ల బాలుడి ఆచూకీని గంటల వ్యవధిలోనే కనిపెట్టారు పోలీసులు. బాలుణ్ణి 10 గంటల్లోనే తల్లికి అప్పగించారు. దీంతో ఆ తల్లి ఆనందానికి అవధుల్లేవు. బాబును గుండెలకు హత్తుకుని మురిసిపోయింది. కడప జిల్లాకు చెందిన దేవి తన సోదరిని చూసేందుకు బాబును తీసుకుని హైదరాబాదొచ్చింది. అడ్రస్ రాసి ఉన్న కాగితాన్ని పోగొట్టుకుంది. అడ్రస్ లేకపోవటంతో తిరిగి ఇంటికి వెళ్లిపోయేందుకు బస్ స్టేషన్లోనే ఉండిపోయింది. బాలుణ్ణి పట్టుకుని మగత నిద్రలోకి జారుకుంది. ఇదే అదనుగా కాపుకాచి ఉన్న కిడ్నాపర్లు బాబును ఎత్తుకు వెళ్లారు. కాసేపు నిద్రపోయి లేచి చూసేసరికి బాబు కనిపించకపోవటంతో తల్లి చుట్టుపక్కల విస్తృతంగా గాలించింది. ఎంత వెతికినా కనిపించకపోవటంతో అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసింది. వెంటనే అప్రమత్తమైన పోలీసులు బస్ స్టేషన్లోనూ చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ సీసీ కెమెరాలను పరిశీలించారు. ఓ మహిళ కిడ్నాప్ చేసి బస్ స్టేషన్ బయటకొచ్చి ఆటోలో ఎక్కి పాత బస్తీ వైపు వెళ్లిపోయింది. లంగర్హౌస్ చేరుకున్నాక ఆటో దిగి నడుచుకుంటూ వెళ్లిపోయింది. ఆ తర్వాత బాలుణ్ణి ఒకరికిచ్చి ఆ మహిళ వెళ్లిపోయింది. బాబును 5 లక్షల రూపాయలకమ్మేసిన గ్యాంగ్ ఆ మనీ తీసుకుని కర్ణాటక పారిపోయింది. సీసీ ఫుటేజ్ ఆధారంగా ఫాలో అయిన పోలీసులు కర్ణాటకలో ముగ్గురు కిడ్నాపర్లను అరెస్ట్ చేశారు. అప్పటికే తప్పించుకున్న మరో ముగ్గురు కిడ్నాపర్ల కోసం గాలిస్తున్నారు. అరెస్టైన ముగ్గురిని రిమాండ్కు తరలించారు.
సీసీటీవీ ఫుటేజ్ లో ఒక ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ ఒక ఆటోలో వెళ్ళినట్టు తెలిసింది. సో దాన్ని బట్టి మనము అక్యూజ్డ్లను ట్రేస్ అవుట్ చేస్తే మన టోలీ చౌకీ దగ్గర ఒక అక్యూజ్డ్, తర్వాత ఇద్దరు లేడీస్, అంటే ఈ అక్యూజ్డ్ పర్సన్స్ తీసుకుపోయి వాళ్ళకు ఇద్దరికి A3 and A4 కి ఇవ్వడం జరిగింది. సో ఈ కిడ్నాప్ చేసినటువంటి బాలుని, 2 years బాలుని, తర్వాత ముగ్గురు అక్యూజ్డ్ పర్సన్స్ ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది.
రద్దీ ప్రదేశాలలో అయినా నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశాల్లో అయినా పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏమాత్రం ఆదమర్చి ఉన్నా పిల్లల్నెత్తుకుపోతారు. పిల్లలను అమ్మే ముఠాలు ఎక్కువ కావటంతో తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు పోలీసులు.